Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు వచ్చేసి మనకి డేట్ వచ్చేసి 15 తారీఖు రెండో నెల 2025. మరి మనకి వివిధ గ్రూపులలో మనకి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర డీజీపీ గారు శ్రీశైలంకి వచ్చే బులోరలపై మరి చలానాలు దాని మీద ఇది చేయడం జరుగుతుంది. బులోరా వాహనాల్లో రాకూడదని వాళ్ళు చెప్పడం జరిగింది. కార్లు సుమాలలో వాళ్ళ అవుట్లలో రామని చెప్పడం జరుగుతుంది. ఓకే ఫ్రెండ్స్, మన గద్వాల విలేజ్, మన గద్వాల జోగులాంబ డిస్టిక్ నుండి మన కొండపల్లి గ్రామానికి చెందిన మన శివస్వాములకు ఒక 45,000 రూపాయలు జరిమానా వేయడం జరిగింది బులోరా వాహనం తేవడం వల్ల. మన శివస్వాములు మళ్ళీ గతంలో ఏ విధంగా చేసినారో మరి అదే విధంగా అట్లే ఉండాలని మేము కూడా అందరు శివస్వాములు కూడా, తెలంగాణ ప్రజల శివస్వాములు కూడా కోరుకుంటున్నారు. మరి లేకపోతే పాదయాత్ర అయ్యే శివస్వాములకు బులేరో ద్వారా చాలా లగేజ్లు ఉంటాయి, బ్యాగులు, మరి అవల్ల వేసుకోవడానికి, అక్కడక్కడ వంటలు చేసుకోవడానికి, తిని పాదయాత్ర చేయడానికి ఉంటుంది. ఆ శ్రీశైలం మల్లికార్జున స్వామిని దర్శనం చేసుకోవడానికి ఈ 40 రోజులు నిష్ట నియమాలతో మేము పూజ చేసి శివస్వాములందరం కూడా వచ్చి దర్శనం చేసుకుందాం అంటే బులేరోలు వద్దు అని చెప్పడం జరిగింది డీజీపీ గారు.
అవి మాత్రమే సేఫ్టీ జోన్.
అవి మాత్రమే సేఫ్టీ జోన్ ఉంటాయి మాకు అన్ని శివస్వాములు తెలియజేస్తున్నాం మేము.
అని శివస్వాములు అంటున్నారు.
ఓకే స్వామి, మరి మా తెలంగాణ శివస్వాముల ద్వారా నుండి మీకైతే వీడియో పెట్టడం జరుగుతుంది మా యూట్యూబ్లో. ఓకే, ఈ వీడియో రాష్ట్ర ప్రభుత్వం గ్రహించి మరి తక్షణమే దీనిపై చర్యలు తీసుకోవాలని డీజీపీ గారికి కూడా తెలియజేయడం జరుగుతుంది. మరి ఆర్టీసీ వాళ్ళకు కూడా తెలియజేయడం జరుగుతుంది. ఆర్డీఓ అధికారులకు కూడా తెలియజేయడం జరుగుతుంది. బులోరలపై తక్షణమే మాకు సదుపాయం కల్పించగలరని మేము కోరుకుంటున్నాం. పర్మిషన్ ఇవ్వగలరని కోరుకుంటున్నాం. తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం నుండి, తెలంగాణ రాష్ట్ర శివస్వాముల ద్వారా మేము తెలియజేయడం జరుగుతుంది. Okay friends.
ఓం నమః శివాయ.
ఓం నమః శివాయ.
తక్షణమే ఆలోచన చేయగలరని చెప్పి కోరుకుంటున్నాం.
ఈ వీడియో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ముఖ్యమంత్రి గౌరవనీయులైన శ్రీ చంద్రబాబు నాయుడు గారికి మరియు డిప్యూటీ సీఎం గారు పవన్ కళ్యాణ్ గారికి మరియు అలాగే హోమ్ మినిస్టర్ అనితా మేడం గారి వరకు చేరాలని మేము కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః శివాయ. ఓకే స్వామి, మరి మేమైతే ఇప్పుడు ఇందాక వీడియో తీసి పెట్టడం జరిగింది మన శివస్వాముల గురించి, బులోరల గురించి, వాహనాలు తేరాదని మన ఆంధ్రప్రదేశ్ హోంశాఖ వారు తెలియజేసిండ్రు, డీజీపీ సారు. ఓకే, మరి గతంలో ఎలాగొచ్చినామో మరి అలాగే స్వామివారిని దర్శనం చేసుకుని అందరికి కూడా అనుకూలతంగా రాష్ట్ర ప్రభుత్వం, ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రభుత్వం సహకరించగలదని మేము కోరుకుంటున్నాము. ఈ video home minister Anitha madam గారి వరకు దృష్టి అనుసారంకి వెళ్ళాలని మేము కోరుకుంటున్నాం. ఓం నమః శివాయ, ఓం నమః.